Welcome to BDD news. Medchal జిల్లా మోడుదులపల్లి మండలంలోని జగంగూడ సంపన్బోల్ గ్రామంలో మణిగండ్ల కృష్ణయ్య కుటుంబ సభ్యులు ఆపదలో ఆదుకున్న ఆపద్బాంధవుడు, వికలాంగులకు ఉచితంగా వీల్ చైర్ అందించిన మహానుభావులు మణిగండ్ల కిష్టయ్య కుటుంబ సభ్యులు ఇద్దరికి వికలాంగులకు వీల్ చైర్ అందించారు. కార్యక్రమానికి దాతలు professor Harigopal, former IPE director OU Bharatidevi, vice president high court advocate Sharma, Manigandla Shankar, Praveen Nagaraj Gupta, Sevaratna award గ్రహీత మణిగండ్ల శ్రీనివాస్ గుప్తా. ఈ కార్యక్రమానికి వచ్చిన అనిల్ రెడ్డి, వార్డు మెంబర్, గ్రామ పెద్దలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేశారు.
మీరు చేసినామనుకుంటున్నాను.
60-70 దేశాలు తిరిగిండు ఈయన. సార్ జూనియర్లు ఎంతమంది సార్ ఎవరు కలెక్టర్లు.
ఈరోజు మన ఊరికి రావడం గర్వకారణం. ముందుకు రండి సార్, ముందుకు రండి. రండి.
అయ్యో మేడం.
డాక్టర్ సార్ ఇక్కడ అమెరికాలో.
కార్తికన్న.
మీ పేరు? మల్లేష్. నా పేరు భారతీదేవి. మాది ఒక ఎన్జిఓ ఉందన్నమాట, వైదేహి ఆశ్రమం అని. అక్కడ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అక్కడ ఆర్ఫన్ పిల్లలు ఉంటారనమాట. ఒక 120 మంది ఉన్నారు. ఇప్పటిదాకా 60 మంది పిల్లలకి చదివించి ఉద్యోగాలు ఇప్పించి పెళ్ళిళ్ళు కూడా చేశాము. నిన్ననే మొన్న 6వ తారీఖు, మార్చి 6వ తారీఖు ఒక అమ్మాయికి పెళ్ళి అయింది. ఆ అబ్బాయి కూడా బీటెక్ అబ్బాయి. మంచి ఫ్యామిలీస్ నుంచి అబ్బాయిలు వస్తున్నారు. అంతేకాకుండా అప్పుడప్పుడు ఇలాంటి సర్వీసులు కూడా మా తమ్ముడు శ్రీకర్ అడ్వకేటు, ఆ అబ్బాయి ద్వారా కూడా ఇలాంటి విలేజెస్లో ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. సో దీనికి సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలండి.
చదివిస్తున్నప్పుడు భగవంతుడి కృప మాకు అది.
సహకరించినటువంటి అందరికీ యొక్క ధన్యవాదాలు చెప్తూ ఈ యొక్క కార్యక్రమము మేము గత శ్రీనివాస్ గుప్తా గారు హైదరాబాద్లో చాలా కాలం నుంచి చేస్తున్నాం. ప్రతి నెలలో ఒక దినము పేదలకు వాళ్ళకి కావాల్సినటువంటి ఫుడ్ సరిపోయేటువంటిది ఒక రేషన్ లాగా ఇస్తున్నాము. అదేవిధంగా ఏవేవి అవసరాలు ఉన్నాయో వాళ్ళన్నిటి అవసరాలు తీరే ఇంకా వాళ్ళకి సంబంధించినటువంటి కొన్నిసార్లు బ్లాంకెట్లని, ఇంకా తల్లిలని, ఇంకా రకరకాలుగా ఇవ్వడం జరిగింది. ఇది ముఖ్యంగా మేము వృద్ధులకు చేస్తున్నాం ఇది. ఎందుకంటే ఈరోజు అన్ని యంగ్స్టర్లకు ఉన్నాయి, తర్వాత చదువుకునే పిల్లలకు ఉన్నాయి, కానీ వృద్ధులకు అనేది తక్కువ ఉన్నాయి. కనుక మా ఉద్దేశం ఏంటంటే ఏ కుటుంబంలో అయినా వాళ్ళ తల్లిదండ్రులకు పెట్టాలన్న కోరిక ఉంటుంది, కానీ వాళ్ళ అనుకున్నంత సంపాదన లేదు ఈరోజు. కనుక ఏం చేస్తుంటారు, వాళ్ళ పిల్లల మీదనే పెడుతూ ఉంటారు, ఇన్వెస్ట్ చేస్తుంటారు. కనుక వృద్ధులను విసర్మించడానికి కాదు, వాళ్ళకి ప్రేమ ఉంటుంది, కానీ డబ్బు లేక వాళ్ళకి పెట్టలేకపోతున్నారు. కనుక అటువంటి దాన్ని మా దృష్టిలో పెట్టుకొని ఆ వృద్ధులకు మేము ఎంతో కొంత చేయాలి, ఓ పండుగ వచ్చింది వాళ్ళకు కూడా సంతోషంగా ఉండాలని కోరిక ఉంటుంది, కానీ వాళ్ళ పిల్లల మీద ప్రేమ ఉంటుంది, కానీ పిల్లలు ఏం చేయలేకపోతున్నారు. పిల్లల స్కూల్ ఫీజులు అనుకోండి, రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. కనుక ఈ యొక్క కార్యక్రమాన్ని తెలిసి గత 8 సంవత్సరాల నుంచి నిరాటంకంగా ఏ ఒక్క రోజు కూడా ప్రతి నెల మాకు తోచినంత చేస్తున్నాం. మా దానికి సహకరిస్తున్నటువంటి శ్రీనివాస్ గుప్తా గారు వాళ్ళ నాన్నగారి ఆశీర్వచనాల తోటి ఈ కార్యక్రమం జరుగుతున్నది. Thank you very much for giving this offer.
అతిథులుగా విచ్చేసి హరిగోపాల్ గారికి, అలాగే మా భారతమ్మ గారికి, అలాగే మా కన్నాయి స్వామి రైతు పెరాలసిస్తోని చాలా ఇబ్బందులు పడుతూ ఒక సంవత్సరం నుంచి ఇంట్లోనే ఇంటికే పరిమితం అయ్యాడు.
Professor Harigopal గారు, బాయ్ బాయ్, మళ్ళీ మిస్ ఏడవకండి,
అలాగే ఆదర్శపల్లి గ్రామం నుంచి మరో రైతు పెద్ద మనిషి కూడా అదే ప్రాబ్లంతో చాలా ఇబ్బంది పడుతుండేది. ఈ వాళ్ళను ఇట్లాంటి సమస్య తెలుసుకొని వాళ్ళ సాయంగా 2 చైర్లు ఈరోజు వీల్ చైర్లు ఇప్పించడం వాళ్ళకి ఎంతో సంతోషించదగ్గ విషయం. అలాగే చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాము, విశ్వేశ్వర గారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ కుటుంబం మొత్తము చాలా పేదవాళ్ళకి పెళ్ళిళ్ళు, ఇంకా ఏంటి కళ్ళకి అద్దాలు, కళ్ళు కనబడిన వాళ్ళకి ఆపరేషన్లు, కంటి అద్దాలు ఇప్పించి మళ్ళీ సరుకులు నిత్యావసర పేదవాళ్ళకైతే సరుకులు ఇప్పించిన వ్యక్తులు వాళ్ళ కుటుంబం, అలాగే వాళ్ళ సంస్థలో ఆ సంస్థ పేరే
శ్రీకరా.
శ్రీకార సంస్థ నుంచి చాలాసార్లు నేను కూడా పాల్గొన్నాను దానిలో. ఇలాంటి సహకారం అందిస్తున్నందుకు మా గ్రామ ప్రజల తరపున, గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
పెద్దపీట మాకు అన్ని సలహాలు ఇచ్చి ఈ పని చేద్దాము, ఈ నెలలో ఇది ఇద్దాము, ఆ నెలలో అది ఇద్దాం అని చెప్పి సికింద్రాబాద్లో మొదలుపెట్టిండ్రు. అది పాక్కుంటా పాక్కుంటా జగన్గూడెం కూడా వచ్చింది. జగన్గూడల ఈ కుర్చీలు ఇప్పటి వరకు ఒక 15, సుమారుగా ఒక 15 కుర్చీలు ఇవ్వడం జరిగింది. చేతులు లేని వాళ్ళకు, కాళ్ళు లేని వాళ్ళకు ఈ కుర్చీలు పని చేస్తాయన్న ఉద్దేశం మీద ఇచ్చే దాతలు మన ముంగట ఉన్నారు. వాళ్ళకు కూడా బుద్ధి పుట్టి ఎక్కడనో అమెరికాలో కూడా వాళ్ళకు పరిచయాలు ఉన్నాయి. ఎన్నో దేశాలల్లో కూడా వాళ్ళు ఎన్నో మంచి పనులు చేసిన మహానుభావులు మన ఊరికి వచ్చుడు ఎంతో గర్వకారణం. పక్క ఊరు నుంచి మల్లేష్ అని పెద్ద రైతు ఎంతో కష్టం చేసేది, ఎన్నో కూరగాయలు పండించేది, ధాన్యం పండించేది. అటువంటి ఆయనకు ఈ కాలు చేయి పడిపోకడా భగవంతుని లీల అని చెప్పి అనుకోవాలి. అయితే ఆయనకు ఈ కుర్చీ చేరడం కూడా మన అదృష్టంగా భావించి ఇంకెంతోమందికి సహాయం చేయాలని చెప్పి కోరిక. ధన్యవాదాలు.
నువ్వు పద. రండి.
ఒక్కడిని పట్టుకోండి.
ఒకసారి రండి నాయన ముందు. అనిల్, ఒక్కసారి మీరు ముందు.